గుడిపల్లి మండలి. ఈవిడికి ఇది వెజిటేబుల్ కార్ట్. ఇది ఏమో ఎట్లా ఉంది ఇది?
బాగుంది సార్.
ఇప్పుడు ఏం చేస్తున్నావు, దీంతో నువ్వేం చేయాలనుకుంటున్నావు అనేది అడుగుతున్నారు.
టిఫిన్ సార్, టిఫిన్ పెట్టుకొని ఏదో సంసారం చేసుకుంటా ఉన్నాం సార్. మగవాళ్ళు ఎదురు చూడకుండా మా కాళ్ళ పైన మేము నిలబడుకుంటాం అంతే సార్.
Very good. మీరు అనేది అదే కదా మేడం?
ప్రతి ఒక్క మహిళకి ఈ కుట్టు మెషిను మీకోసం మీరు కాళ్ళ మీద నిలబడి ఒక 10 రూపాయలు ఎంతో కొంత మీరు సంపాదించుకోవటానికి ఈ మెషిన్ మా ట్రస్ట్ ద్వారా ఇప్పిస్తున్నాం. ఇది మళ్ళీ డబ్బు అవసరమైనప్పుడు మాత్రం ఇది అమ్ముకోబాకండి. ఎందుకంటే కొంతమంది, నేను చాలా ఓపెన్గా చెప్తున్నాను, డబ్బు అవసరమైనప్పుడు ఈ మెషిన్ అమ్మేసుకుని డబ్బు తీసేసుకుంటారు. అది మాత్రం మీరు చేయకూడదని నేను కోరుతున్నాను.
జీవనాధారం ఇచ్చేది ఇదే మ్యామ్, దీనినే అమ్ముకుంటాం మ్యామ్.
I'm just telling, sometimes ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఫస్ట్ థింగ్ ఇంట్లో ఏదైనా అమ్ముకున్న 10 రూపాయలు వస్తుందా అనేది ఆలోచిస్తారు. ఆ ఆలోచన మాత్రం పెట్టుకోవద్దు ఎవరైనా సరే, అది నేను అనేది.
ఈమె కుప్పం టౌన్ మ్యామ్, కుప్పం మున్సిపాలిటీ. చెప్పడానికి చెప్పు, మాట్లాడతావా? మాట్లాడి చెప్పు, ఏం చెప్తా, ఇప్పుడు ఏం చేస్తాను?
ఇప్పుడు ఏం చేస్తున్నావు, దీంతో నువ్వేం చేయాలనుకుంటున్నావు అనేది అడుగుతున్నారు.
సార్, టిఫిన్ పెట్టుకొని ఏదో సంసారం చేసుకుంటా ఉన్నాం సార్. మగవాళ్ళు ఎదురు చూడకుండా మా కాళ్ళ పైన మేము నిలబడుకుంటాం అంతే సార్.
Very good. మీరు అనేది అదే కదా మేడం?
వాళ్ళు ఎదురు చూడరు సార్.
అదే నా తండ్రి మాత్రమే కాదు, చంద్రబాబు నాయుడు గారు కూడా మహిళా శక్తి గురించి ఆయన ఆలోచించి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఆయన ఎట్లా నందమూరి తారక రామారావు గారు 9% మహిళలకి రిజర్వేషన్ తీసుకొచ్చారో అదే చంద్రబాబు నాయుడు గారు 33%కి ఆయన తీసుకెళ్లారు. చంద్రబాబు నాయుడు గారు మహిళా విద్య, ఉద్యోగులకు 33% రిజర్వేషన్ ఆయన తీసుకొచ్చారు.
మహిళను ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి ఆ రోజులో చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి డ్వాక్రా సంఘాలు అనే ముందుకు తీసుకెళ్ళి తద్వారా అప్పుడే 65,11,000 మంది ఎప్పుడు ఆయన స్థాపించారో ఎమ్మటే అంతమంది మహిళలు ఆ డ్వాక్రా గ్రూప్ ద్వారా లబ్ధి పొంది ముందుకెళ్లారు. మనుషులని ఆలోచించి వాళ్ళకి ఏమి చేస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది, వాళ్ళ కుటుంబాలు సంతోషంగా ఉండాలి. వాళ్ళు కొంతమంది కొన్ని వర్గాల్లో ఒక 50 సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళు చేనేత కారులు, అదొక ఎగ్జాంపుల్. వాళ్ళు చేయలేరు, వాళ్ళ చేతి పని చేతితో వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు. అట్లానే ఆయన చాలా ఆలోచించి ప్రతి వర్గానికి ఆయన చాలా పథకాలు తీసుకొచ్చారు. నందమూరి తారక రామారావు గారి ఆశయాలు అడుగు మీద చంద్రబాబు నాయుడు గారు 1987లోనే ఆయన ఎన్టీఆర్ ట్రస్ట్ స్థాపించారు. ఆ ట్రస్ట్ ద్వారా మేము చాలా సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళాము. ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఇప్పటికి 27 ఏళ్ళుగా అన్ని రంగాల్లో ముందుంటుంది. విద్య, బ్లడ్ బ్యాంక్స్, హెల్త్ క్యాంప్స్, అట్లా చాలా సేవా కార్యక్రమాలు మేము ముందుకు తీసుకెళ్తున్నాం. బ్లడ్ బ్యాంక్ వస్తే మేము వైజాగ్లోను, హైదరాబాద్, తిరుపతిలో అది మొదలుపెట్టి చాలా సంవత్సరాలు అయ్యింది. తద్వారా దాని ద్వారా చాలామందికి ఎప్పుడు వాళ్ళకి అవసరమైనప్పుడు 27 గంటలు ఆ బ్లడ్ ఆర్థికంగా అభివృద్ధి చెందటానికే ఈ skill development సెంటర్ అనేది ఓపెన్ చేశాం. దీని మెయిన్ ఫోకస్ మహిళలు. మహిళలు వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళు కుటుంబంలో ఎవ్వరి ముందల చేయి జాపకూడదు. ఎందుకంటే ఒక మహిళగా నేను అది చూస్తున్నాను, అనుభవించాను కూడా. ఒక ఇంట్లో ఉండే స్త్రీగా నేను ఉండేదాన్ని, కానీ ఇప్పుడు నేను హెరిటేజ్ సంస్థ నడుపుతున్నాను.
ఎందుకు అది నడుపుతున్నాను అనేది అవసరం బట్టి నేను దాంట్లో దిగాల్సి వచ్చింది. కానీ నాకు ఎవరు లేదు, చెప్పలేదు దాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలని. స్వతహాగా నేనే నేర్చుకుని దాన్ని, ఆ సంస్థని ముందుకు తీసుకెళ్ళాను. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే నా గొప్పతనం కోసం నేను మీకు చెప్పటానికి కాదు. స్త్రీ అనుకుంటే ఏమైనా చేయగలదు. అట్లాంటి స్త్రీ, ఆ తేడా నేను కూడా చూస్తున్నాను. ఇంట్లో ఉంటే బయటికి వెళ్ళి పని చేస్తే అనేది తేడా గురించి మీ మహిళలకి చెప్పదలుచుకుంటున్నాను. ఆ గౌరవం, మనము చేయగలం అనే ఆ కాన్ఫిడెన్స్ అనేది మహిళలకి తప్పకుండా వస్తుంది. అది అవసరం కూడా మనకి. మనం చేసే ప్రతి పని పక్కనాళ్ళు గౌరవించాలనేదే మన ఆలోచన ఉండాలి. అట్లా ఆలోచిస్తా మనం ముందుకెళ్తే తప్పకుండా దేవుడు అనేవాడు దారి అతనే చూపిస్తాడు. ఇతరులు వచ్చి మనకి చూపించక్కర్లేదు. మనకి ఆ కాన్ఫిడెన్స్, ఎస్ మనం చెయ్యగలం, చేస్తాను అని దాని మీద ఫోకస్ పెడితే తప్పకుండా మనం స్త్రీలు, మహిళ, మనం ఏమైనా చేయగలం. అందుకే ఈ skill development ద్వారా మహిళలకి ఇతర ప్రోగ్రాంలు ఆలోచిస్తున్నాము.